Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే శనివారం. ఇప్పుడైతే మనం వెళ్ళినాం. ఇప్పుడు టైం వచ్చేసి మనకు పదకొండు ఏడు నిమిషాలు అయితే అవుతుంది. కానీ మనం పదిన్నరకి అయితే వెళ్ళినా నేను. వెళ్ళి వెయిట్ వెయిట్ అయితే చేస్తున్నా. ఇక్కడ మన ఇక్కడ గ్రౌండ్ కాడ వచ్చి అయితే వెయిట్ చేస్తున్నా. ఇక్కడికి వెళ్ళి మనకు డ్రాప్ ఎక్కడ పడుతుంది, ఇప్పటిదాకా అయితే పడలేదు. మూడు యాప్లు కూడా ఆన్ చేసుకుని అయితే కూర్చున్నా నేను. చూద్దాం దేంట్లో పడుతుందో చూసి తీసుకెళ్దాం అన్నట్ల. అందులో ఏంటంటే ఈరోజు శనివారం రోజు మనకు అమాసాను పుణ్యమ ఉన్నట్లుంది. ఎందుకంటే మన మారవాడి వాళ్ళ కిరాణా స్టోర్లు అయితే బంద్ ఉన్నాయి. మా ఏరియాలో ఏంటంటే వాళ్ళు అమాసానన్నా ఉండని పుణ్యమన్నా ఉండని వాళ్ళ షాపులు క్లోజ్ ఉంటాయి. వాళ్ళ షాపులను చూస్తే మనకు అర్థమైపోతుంది. చూసుకోవచ్చు, షాప్ కన్నా కనబడుతుంది కదా ఈ షాపులు. మనకు ఈ షాపులు క్లోజ్ ఉన్నాయంటే దానికి అర్థం అమాసానన్నా పుణ్యమన్నా ఉంటే ఆ షాపులు క్లోజ్ ఉంటాయి. మనకేం ప్రాబ్లం అంటే కొంచెం అమాస పుణ్యం రోజు డ్రాప్లు కొంచెం తక్కువ పడతాయి. చూద్దాం, పోయి పోయి శనివారం రోజే చూద్దాం మనకి ఇక్కడ నుంచి ఎక్కడిది డ్రాప్ పడుతుందో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అలాగే నేను ఈ రోజు పోస్ట్ చేసిన వీడియోకి అయితే లైక్లు అయితే మంచిగా చేసిండ్రు. హైటెక్ సిటీ డ్రాప్ పడుతుంది మనకు. అదేంటంటే రింగ్ రోడ్ నుంచి చూపిస్తుంది, తీసుకున్నా నేను. అది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది మనకు. ఊబర్లో పడ్డది డ్రాపు. ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ చూపిస్తుంది నాకు. కానీ అది అంత డిస్టెన్స్ అయితే ఉండదు, కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుంది. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. కానీ హైటెక్ సిటీ వెళ్తే ఏంటంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ డ్రాప్లు పడతాయో లేదో అని ఆలోచిస్తున్నా. చూద్దాం, డ్రాప్ని అయితే పికప్ చేసుకుంటానా లేదా అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. డ్రాప్కి అయితే పికప్కి వచ్చేసినా నేను.
ఊబరా?
Uber madam.
Zero nine double seven
ఎంత చూపించింది amount?
three sixty eight
Three sixty eight zero nine
double seven.
A M B Mala?
Online accept చేస్తారు కదా?
PhonePe Google Pay
ఆ,
ఆపేయాలా ఇక్కడ?
నువ్వేనా? ఆ, అక్కడ ఇ- ఇదే కదా అన్న స్కానర్?
అదే అదే three sixty eight scanner
ఎంత?
three sixty eight.
ఓకే, ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఎట్లా ఉందని అంటే మనకు తీసుకునేటప్పుడు ఫిఫ్టీ త్రీ కిలోమీటర్ చూపించింది. అండ్ ఊబర్లో ఏంటంటే మనకు వాళ్ళతోని fifty three three sixty eight rupees ఇప్పించిండు కదా, మనకు totally three ninety one rupees అయితే యాడ్ అయింది. ఈ డ్రాప్కి ఏంటంటే మనకు ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకి తెచ్చింది ఎంత అంటే ట్వంటీ త్రీ కిలోమీటర్లే తెచ్చిన నేను. డ్రాప్ రింగ్ రోడ్ నుంచి చూపించింది నాకు, అందులో పైసలు అయితే తగ్గియలేడు. ఊబర్లో తెచ్చిన ఈ డ్రాపు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం మనం. ప్రస్తుతం మన సరక్ సిటీ మాల్ అపోజిట్లో అయితే ఉన్నా, చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి డ్రాప్ పడుతుందో.
जी जी,
वो आगे स्कूटी के पास
अल्लाह
मैं ला लूँ जाके उनको।
कर जाएंगे दोनों भी।
यहाँ पे
अच्छा हाँ, यहीं पे।
हाँ बस बस यही।
ये पीछे स्कैनर भी डालूँ?
हाँ वही वन जीरो सेवन
हो गया।
ठीक है।
जल्दी आ रहा वापस।
ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. ఈ డ్రాప్ ఏంటంటే మనం సరక్ సిటీ మాల్కి వెళ్ళి బోరాబండ అయితే వచ్చేసిన. ఇక్కడికి వెళ్ళి ఒక డ్రాప్ అయితే తీసుకున్నాం మళ్ళా బేగంపేట డ్రాపు. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం.
लेते भैया बोलो। हाँ
डालना फोन नंबर भी नहीं है उनका।
नहीं है। नहीं है तो बोलता कितने
हाँ हाँ एक सौ तीन आप दे दे के उनके पास ले लो,
डालते चलो, रुको।
फोन करो फिर
ज्योति, उनको पेमेंट कर दिया क्या ऑटो वाले को? हाँ, नंबर कर दिया फिर।
बोलता हूँ।
राइट, अरे नंबर बोलते इतने को। चलो।
हेलो हाँ డబల్ నైన్. మళ్ళీ ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఏంటంటే మనం బోరాబండ నుండి మన బేగంపేటకి అయితే వచ్చేసినా నేను. డ్రాపులు ఏంటంటే చాలా తక్కువ ఉన్నాయి. అండ్ అలాగే నేను హైటెక్ సిటీ వెళ్ళింటి కదా, అక్కడికి వెళ్ళి డ్రాప్ పడుతుందో పడదో అనుకున్నా. మనకు బోరాబండ పడినందుకు కొంచెం మంచిగా అయింది. అక్కడికి వెళ్ళి బోరాబండ వచ్చేసిన. బోరాబండ నుండి మళ్ళా బేగంపేట. మ్యాక్సిమం ఏంటంటే మనకు మధ్యాహ్నం పూట హైటెక్ సిటీ అక్కడ వెళ్ళాం కదా, వెళ్తే ఏమవుతుందంటే డ్రాపులు పడాయి మనకు. అందుకోసం కొంచెం డౌట్ ఉండే డ్రాపులు పడతాయా పడాయా అన్నట్లా. అక్కడికి వెళ్ళి మనకు బో బోరాబండ పడితే కూడా తీసుకొని అయితే వచ్చేసిన నేను. ఏం చేద్దాం ఇక, ఇక్కడ వెయిట్ చేసి ఏదో ఒకటి తీసుకొని అయితే ఇక్కడికి వెళ్ళి అయితే వెళ్ళిపోదాం అన్నట్లా.
అండ్ ఈరోజు అమాస ఉంది కదా, కొంచెం డల్గానే ఉంటుంది బిజినెస్ అయితే. బుకింగ్లో నార్మల్లీ పడుతున్నాయి కానీ అమౌంట్ తక్కువ ఇస్తుండు. ఇప్పుడు ఆ డ్రాప్ నేను తెచ్చిన డ్రాప్ ఎనిమిది కిలోమీటర్లు ఉండే. ఆ డ్రాప్కి ఏంటంటే మనకు నూట మూడు రూపాయలు ఇచ్చిండు, one zero three rupees add అయింది రాబిటోలో. తక్కువ ఇస్తుండు అమౌంట్. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడ పడుతుందో చూద్దాం. యా పేరు? Okay, thank you madam. రాబిటోనా?
సత్యమా అండి? మీ పేరు సత్యమా? పేరు
ఈ డ్రాప్ ఏంటంటే మనకు నైంటీ ఫోర్ రూపీస్ యాడ్ అయింది. కస్టమర్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండ్రు. ఫైవ్ కిలోమీటర్ డ్రాప్ ఉండేది. ఏం చెప్పిండ్రు మేడం? సత్యం. సత్యమా? కస్టమర్ పేరేంది? మీ మీ పేరేనా? చూసుకోండి.
మీ పేరు సత్యం, అపురూప కాలనీ జడిమెట్లకి వెళ్ళాను.
కాదు, అది వేరేది ఉండొచ్చు. ఇక్కడికి వెళ్ళి మనకు వేరే డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. వాళ్ళు గారు ఎక్కడ కార్ ముంగల్నా?
ముందు గ్రీన్ బిల్డింగ్ లాస్ట్ కార్ బైకులు, ఆ బైక్ దగ్గర ఆపేసి ఇక్కడ ఇక్కడ
లాస్ట్ కారా? ఆపేయాలా? కరెక్టే కదా?
కరెక్ట్.
పెద్ద మంచి చిల్లలేవా? ఇదిగో.
ఇంతమందిలో మీరే కరెక్ట్ వచ్చారు. చాలా మంది మీరే కరెక్ట్ తీసుకొచ్చారు కదా. చాలా మంది ఎన్నిసార్లు పెట్టినా
ఆయన షాపులు ఉన్నారు కాబట్టి
కాదు, మా ఇంటి దాకా కొంతమంది అటు సైడ్ వెళ్ళిపోతారు.
ఈ డ్రాప్ ఏంటంటే మనం ఆఫ్లైన్లో తెచ్చినాం ఈ డ్రాపు. ఇది మన ఖైరతాబాద్ నుంచి అపురూప కాలనీ మన జీడిమెట్ జీడిమెట్ల డిపో బ్యాక్ సైడ్ అయితే వచ్చేసిన నేను.
ఇది ఆఫ్లైన్లో తెచ్చిన డ్రాప్. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో. రెండు వందల ఇరవై ఇరవై రూపాయల డ్రాప్ ఉంటుంది, టూ ట్వంటీ డ్రాపు. చూద్దాం ఇక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో. సో ఫైనల్లీ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ర్యాపిడోలో చూసుకోవచ్చు. ర్యాపిడోలో డేట్ వచ్చేసి చూసుకోవచ్చు ముప్పై అండ్ తొమ్మిది డ్రాప్లు పన్నెండు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే ర్యాపిడోలో. అండ్ ఊబర్లో చూసుకోవచ్చు. ఊబర్లో ఊబర్లో తొమ్మిది డ్రాప్లు సేమ్ కొట్టిన రెండిట్లో, దీంట్లో పన్నెండు వందల అరవై ఎనిమిది రూపాయలు. మనం ఆఫ్లైన్ లాగా త్రీ హండ్రెడ్ అట్లా చేసిన, టోటల్ అయితే చేసినాం మనం త్రీ ట్వంటీ ఆఫ్లైన్లో చేసినాం. మనకు ట్వంటీ ఎయిట్ సిక్స్టీ ఫోర్ అంటే రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అయితే అయింది. అండ్ మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు. క్లోజింగ్ టైం మనకు పన్నెండు యాభై యాభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి పదకొండు నలభైకే కంప్లీట్ అయింది, పన్నెండు గంటల మధ్యలోనే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.